అనేటువంటి ప్రాంతంలో వాళ్ళ యుద్ధానికి పంక్తులు తీరి ఉన్నారు. యుద్ధం చేశారు. యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల మీద దారుణంగా ఓడిపోయారు. ఎక్కువ తక్కువ ఆ దినాన ఎంతమంది చనిపోయారంటే నాలుగు వేల మంది చనిపోయారు. నాలుగు వేల మంది ఒకే దినాన హతమార్చబడ్డారంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు, సులువుగా చెప్పుకున్నటువంటి విషయం కాదు, ఈజీగా తీసుకున్నటువంటి విషయం కాదు. ఇప్పుడు మిస్పా అనగానే వాళ్ళ మదిలో కనపడుతున్నటువంటి విషయం ఏంటంటే ఘోర అపజయం కనపడతా ఉంది. మిస్పా అంటే కన్నీటి లోయగా కనపడతా ఉంది. మిస్పా అంటే అక్కడ ఘోర ఓటమి కనపడతా ఉంది. మిస్పాలో ఆ రోజున జరిగినటువంటి ఆ యుద్ధంలో అరచేతుల్లో తమ ప్రాణాలని గుప్పుట్లో పెట్టుకొని తల దించుకొని పారిపోయినటువంటి సంఘటన ఇశ్రాయేల్ యొక్క జీవితాల్లో కనపడతా ఉంది. తలదించుకొని ఓటమితో, ప్రాణభయంతో అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని పరుగులు తీశారంట ఇశ్రాయేల్ ప్రజలు ఫిలిష్తీయుల్ని ఓడించలేక. ఆ రోజున ఫిలిష్తీయులు ఇశ్రాయేల్ని మూ నాలుగు వేల మందిని హతమార్చారు. మిస్పా అంటే ఈ రోజున అక్కడ కనపడతా ఉన్నది నాలుగు వేల సమాధులు ఇశ్రాయేల్ ప్రజలు ఒక దినాన్నే అక్కడ సమకూర్చబడ్డాయి. ఇప్పుడు ఆ విషయాన్ని జరిగిన తర్వాత, ఏదైతే విషయము అపజయం పొందిన తర్వాత ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఒక చోటకు వచ్చారు. ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఒక చోటకు వచ్చారు. ఎందుకు మన జీవితాల్లో అపజయం పొందాం, ఎందుకు పరాజయం పొందాం, ఎందుకు మనం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? మనమంతా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము కదా, దేవుని మందసము లేదంటే దేవుని దేవునితోనే మనం ఉన్నాం కదా అని వాళ్ళందరూ అనుకుంటూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకురా మనకు అపజయం వచ్చింది, ఎందుకు ఫిలిష్తీయుల చేతుల్లో, శత్రువుల చేతుల నుండి మనం ఓడిపోయాం అంటే ఒకడు చెప్తున్నాడు, నాలో ఉంటాడు, ఎందుకో తెలుసా అన్నాడు. ఏంటి చెప్పరా అన్నాడు. మనము మందసము యుద్ధ భూమిలోకి తీసుకువెళ్ళకపోవటం వల్ల, మందసము మనతో లేకపోవటం వల్ల మనకి అపజయం వచ్చింది అని ఆ వ్యక్తి చెప్పంగానే, అవును నిజమేరా, మన మందసం ఎందుకు తీసుకెళ్ళకపోయామరా, ఎవరికి కూడా ఆలోచన రాలేదు, పదండ్రా ఈసారి అని చెప్పేసి ఈసారి మందసాన్ని తీసుకొని పాలెములోకి అడుగు పెట్టారు. పాలెములోకి అడుగు పెట్టినటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు మందస్సు మన దగ్గర ఉందని, ఇప్పుడు జయం మాదే, ఇప్పుడు విజయాన్ని దేవుడు మాకు ఇవ్వబోతా ఉన్నాడు అని గొప్ప గొప్ప కేకలు వేయటం ప్రారంభించారు. వీళ్ళు వేసినటువంటి కేకలు ఎక్కడికి వినపడి తెలుసా? ఫిలిష్తీయుల యొక్క పాలెములోకి ఇశ్రాయేలు వేస్తున్నటువంటి కేకలు వెళ్ళాయి.
ఫిలిష్తీయుల దేశం వరకు వాళ్ళ కేకలు వినపడ్డాయి. ఏంట్రా వాళ్ళు కేకలేస్తున్నారు, ఏంటి వాళ్ళ కేకలు, ఏంటి వాళ్ళ ఆర్తనాదాలు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏమీ లేదు, వాళ్ళు పాలెంలోకి దేవుని మందసం తీసుకొచ్చారంట. ఇప్పుడు దేవుడు వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని ఇస్తాడంట. ఏదైతే పోగొట్టుకున్నారో అది తిరిగి దేవుడు ఇస్తాడంట. ఇప్పుడు వాళ్ళు జయం పొందినట్లుగా వాళ్ళు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉన్నారు అని ఫిలిష్తీయులకు ఆ కేకలు విన్నప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళ ఆలోచన ఏం చేశారో తెలుసా? ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్లో ఆ సంతోషం ఉండకూడదు. ఇశ్రాయేలు ప్రజలు దేన్ని చూసైతే ఆర్భాటాలు చేస్తూ ఉన్నారో ఇంకా ఎక్కువ కాలము ఆర్భాటాలు ఉండకూడదు, ఎక్కువ రోజులు ఆ సంతోషం ఉండకూడదు. పదండి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి యుద్ధం చేద్దామని బయలుదేరి మళ్ళీ సేమ్ అదే మిస్పాకి మళ్ళీ యుద్ధానికి వచ్చారు. అదే మిస్పాకి వచ్చారు. ఏ అంతకుముందు మిస్పాలో ఎన్ని సమాధులు? ఎంతమంది? నాలుగు వేల మంది చనిపోతే ఈసారి ఏం జరిగింది తెలుసా? ఈసారి ముప్పై వేల మంది ఇశ్రాయేలు ప్రజలు హతులైపోయారు. ఫిలిష్తీయుల మీద ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ దండెత్తి, ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద దండెత్తి వచ్చినప్పుడు ఈసారి ఇంచుమించుగా ముప్పై వేల మంది, అంతకు మించి నష్టం జరిగింది, ప్రాణ నష్టం. ముప్పై ప్లస్ నాలుగు ముప్పై నాలుగు సమాధులు మిస్పాలో పాతి పెట్టారు. మిస్పాలో పాతి పెట్టారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం అవట్లేదు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, మందసం వచ్చినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఓటమి వచ్చింది? దేవుని మందసము యుద్ధ భూమిలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు వాళ్ళు పరాజయం పొందారు? ఎందుకు అక్కడ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని మళ్ళీ తిరిగి వాళ్ళు పారిపోయారు తలో దిక్కునని ఆలోచించగలిగితే ఆలోచిద్దాం. ఎందుకు పరాజయం వచ్చింది అంటే వాళ్ళు మందసానికి ఇచ్చినటువంటి విలువ దేవునికి ఇవ్వలేదు. దేవుని మందసానికి ఇచ్చినటువంటి ఆ మందసం ఏదైతే ఉందో మందసముకి ఇచ్చినటువంటి విలువ దేవునికి ఇవ్వలేదు. దేవుని మహిమ మనలో నుండి వెళ్ళిపోయింది అని గమనించుకోకుండా దేవుని దేవుని యొక్క వస్తువు ఏదైతే ఉందో మందసము ఉంటే మనకి సరిపోద్ది, మందసంతో మనకు జయం వస్తుందని చూశారు. కానీ మందసం మీద ఉన్నటువంటి మహిమ, దేవుని మహిమ తొలగిపోయిందన్న విషయాన్ని వాళ్ళు గమనించలేకపోయారు. ఈ రోజున చాలామంది జీవితాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. ప్రార్థనలు చేస్తున్నారు, దేవుని సన్నిధిలో వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క మహిమ వాళ్ళ జీవితంలో ఉందో లేదో గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున చాలామంది వాళ్ళ ప్రార్థనలు కొనసాగిస్తూ ఉన్నారు.
మా ఇంటిలో సిలువ ఉందండి, మా ఇంటి పైన సిలువ ఉంది, దేవుని సన్నిధి మా ఇంట్లో ఉంటుంది, మా ఇంటి బయట రెండు దేవదూతల బొమ్మలు ఉన్నాయి, మా కుటుంబంలో దేవుని సన్నిధి ఉంటుంది, మా ఇంట్లో నాలుగు బైబిళ్ళు ఉన్నాయి, మా ఇంటిలో దేవుని సన్నిధి ఉంటుంది, మా ఇంటిలో సిలువ ఉంది, సిలువకు దండలేస్తూ ఉంటాము, అగరవత్తులు వెలిగిస్తూ ఉంటాము, టెంకాయలు కొడుతూ ఉంటాము, దేవుని సన్నిధి మా ఇంట్లో ఉంటుంది అని వస్తువులకి ఏం చేస్తున్నారు? విలువిస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క సన్నిధి వాళ్ళ హృదయములో వాళ్ళ హృదయంలో ఉందో లేదో పరిశీలించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఏంటి? దేవునికి ఇచ్చేటువంటి విలువ ఇవ్వక ఇవ్వకపోగా వస్తువులకి వాళ్ళు విలువ ఇవ్వటం ప్రారంభించారు. బహుశా నీ జీవితంలో కూడా ఆ విధంగా ఉందేమో. దేవుని వాక్యము నీ ఇంట్లో ఉండటం మంచిది కాదని నేను అంటలా. దేవుని యొక్క గ్రంథము బైబిల్ నీ ఇంట్లో ఉండటం మంచిది కాదని నేను అంటలేదు. కానీ దేవుని వాక్యం నీ హృదయంలో ఉందా, అది జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. బైబిల్ నీ తల కింద పెట్టుకోవటం వల్ల, లేదంటే నీ పడక మీద పెట్టుకోవటం వల్ల, నీ ఇంట్లో పెట్టుకోవటం వల్ల నీకు దేవుని మహిమ, దేవుని సన్నిధి ఉంటుందంటాం అపోహ. దేవుని వాక్యము నీ హృదయంలో ఉండాలి. దేవుని సిలువ నీ ఇంట్లో పెట్టుకోవటం మంచిది కాదు నేను అంటలేదు, కానీ దేవుని సిలువ నీ హృదయంలో ఉందా? సిలువకి ఇంపార్టెంట్ ఇచ్చావా? సిలువకు సాదృశ్యం ఏంటో తెలుసుకున్నావా? సిలువ పైన యేసు ప్రభు తన ప్రేమతత్వాన్ని, తన త్యాగాన్ని ఎందుకు మన పైన ఆయన కుమ్మరించాడో తెలుసుకున్నావా? పెట్టుకోవటం మంచిదని కాదు, కానీ దాని ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకున్నావా? వాటిని హృదయంలో ఆపాదించుకున్నావా? దేవుని యొక్క మహిమ నీ జీవితంలో లేకపోతే, ఆయన ప్రసన్నత నీ జీవితంలో లేకపోతే, దేవునికి ఇచ్చేటువంటి విలువ నువ్వు ఇవ్వకపోతే అది వస్తువే కానివ్వండి, లేదంటే దేవుని మందసమే కానివ్వండి, అక్కడ జయం ఉండదు. ఎందుకు నీ జీవితంలో ఘోర అపజయాలు పొందుతూ ఉన్నావు? ఎందుకు ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినప్పటికీ కూడా నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు అనుకున్నవి సాధించలేకపోతా ఉన్నావు? ఏంటి కారణం అంటే దేవుని యొక్క మహిమ నీ మీద లేదో. దేవుని మహిమ లేదు. జాగ్రత్త పరిశీలించుకోండి ప్రియ సంగమా. దేవుని మహిమ, దేవుని ప్రసన్నతను నువ్వు అనుభవించేవాడుగా నువ్వు ఉన్నావా? పరిశీలించుకో జాగ్రత్తగా. ఈ ఉంటే నాకు సరిపోద్దలేదు మా ఇంట్లో అనుకుంటున్నావేమో. కాదు కాదు, ఈ రోజున నీ ఆలోచన మారాలా. దేవుని మహిమ నీలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? దేవుని సన్నిధి నీ కుటుంబం పైన ఉందా? ఇది పరిశీలించుకో, ఇది పరిశీలించుకో. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మందసానికి ఇచ్చినటువంటి విలువ దేవునికి ఇవ్వలేని కారణంగా వాళ్ళ జీవితాల్లో ముప్పై నాలుగు వేల సమాధులు మిస్పాలో వాళ్ళు పూడ్చిపెట్టారు.
వాళ్ళ జీవితాల్లో శాంతి లేదు, వాళ్ళ జీవితాల్లో సమాధానం లేదు, వాళ్ళ జీవితం అంతా కూడా కన్నీటితో కన్నీటి పరమైపోయింది. దుఃఖంతో విలపిస్తూ భయం గుప్పిట్లో బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు మిస్పా అనంగానే ఇశ్రాయేలు ప్రజల్లో ఒకలాంటి కలవరము వినపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి బ్యాడ్ మెమరీ ఉంది అక్కడ, మంచి మెమరీ లేదు, మంచి జ్ఞాపకము లేదు. చూడండి, అప్పుడు కొన్ని ప్రాంతాల్లో మనం మన జీవితంలో ఏదైనా చిన్న బ్యాడ్ మూమెంట్ ఏదైనా జరిగిందనుకోండి, మనకిష్టం లేనిది ఏదైనా జరిగిందనుకోండి, మన జీవితాంతము ఆ జ్ఞాపకం అలాగే ఉంటుంది. దాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా కూడా మనకు అదే గుర్తు వస్తూ ఉంటుంది కదా. అలాగే మిస్పాను జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఇశ్రాయేల్ ప్రజలకి ఇవే గుర్తొస్తూ ఉన్నాయి. భయం, భయం, భయం గుప్పిట్లో బ్రతుకుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. మందసం ఉందలే అనుకున్నారు, ఇక జయం మనకే అనుకున్నారు. కానీ వాళ్ళు మందసము మీద ఉన్నటువంటి మహిమ పోయిందని, దేవుని మహిమ పోయిందని వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేకపోయారు. వాళ్ళలో దేవుని మహిమ లేదు. ఎందుకు పోయింది? కారణం ఏంటో తెలుసుకోకపోగా వాళ్ళ అనాలోచనతో ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవునికి అవిధేయత ప్రదర్శించి వాళ్ళ జీవితాల్లో ఘోర పరాజయాన్ని పొందారు. ఈ విషయాన్ని తెలిసినటువంటి సమూయేలు ఏదైతే జరిగిందో, ఈ ప్రాణ నష్టం, ఈ అపజయము, ఈ ఘోర ఆ అపజయం ఎందుకు జరిగిందో ఆత్మలో గ్రహించినటువంటి సమయంలో ఇప్పుడు అదే ప్రాంతానికి వచ్చాడు. ఎక్కడికే? మిస్పాకు వచ్చాడు. మిస్పాలోకి వచ్చి ఎక్కడైతే పరాజయం పొందారో, ఏ ప్రాంతములైతే తల దించుకొని వెళ్ళిపోయారో, ఏ ప్రాంతములైతే శత్రువు మెడ మీద కాలు పెట్టి నిలబడ్డాడో, ఇప్పుడు ఆ ప్రాంతంలోనే ఇప్పుడు ఒక పిలుపునిస్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలారా మళ్ళీ తిరిగి మీరు మిస్పాకు రండి. ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే తిరిగి దేవుడు మిమ్మల్ని నిలబెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. రండి, మీ పరాజయానికి కారణం ఏంటి, లేదంటే జయానికి సూత్రాలు ఏంటో నేను నేర్పుతాను రండి అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలకి ఉద్దేశించి ఒక పిలుపునిచ్చాడు. కరెక్ట్గా ఆయన రాయి పెట్టి అభిషేకించి ఎబినేజర్ అని పేరు పెట్టినటువంటి ఆ ప్రాంతంలోనే వాళ్ళందరికీ పిలుపునిచ్చాడు సమూయేలు. రండి ఇశ్రాయేలులారా, రండి మీరందరూ కూడా అని పిలుపునిచ్చాడు. బహుశా ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక సమస్య, ఏదో ఒక సవాలు, ఏదో ఒక ప్రతికూల పరిస్థితి మీ జీవితంలో సవాలు విదురుతూ మాటి మాటికి గెలుపు అనేది మీ జీవితంలో రాకోకుండా అపజయాన్ని పొందుతూ ఉన్నారా? అది మీరు చదువుతున్నటువంటి చదువుల్లోనే కానివ్వండి, మీరు భరిస్తున్నటువంటి అప్పు బాధల్లో కానివ్వండి, మీరు అనుభవిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ, మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు, మీ జీవితాల్లో గెలుపు లేక మాటి మాటికి పరాజయం పొందుతూ మాట మాటికి తలదించుకుంటూ నీ కుటుంబ జీవితంలో కానివ్వండి, నీ వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, నీ సమాజ జీవితంలో కానివ్వండి, ఎక్కడ ఉంటే అక్కడ తలదించుకున్నటువంటి పరిస్థితి నువ్వు దాపరిస్తుందా? పరాజయం పొందుతున్నావా? నీ జీవితంలో గెలుపు లేదా? నీ జీవితంలో ఎప్పుడు సమస్యలేనా? నీ జీవితంలోనే ఎప్పుడు నిందలు అవమానాలతో భరించలేనటువంటి వేదన ఒకవేళ నీ జీవితంలో ఉంటే, ఒకవేళ అపవాది నీ మెడ మీద కాలు పెట్టి నిలబడి ఇక నీ జీవితం ఇంతే, నీ జీవితంలో జయముండదు, నీ జీవితంలో ఇంక ఎప్పుడు కూడా నువ్వు చనిపోయే వరకు కూడా ఇలాగే వెళ్ళాలని నిన్ను కృంగదీసేటువంటి పరిస్థితులు ఉంటే, ఈ రాత్రికాల సమయంలో ప్రభు నిన్ను బట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలుకి సమూయేలు ఏ విధంగా అయితే ఒక విజయ సూత్రాన్ని ఆయన వినిపించటానికి పిలిచాడో, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ శబ్దయంత్రం ద్వారా ఎవరైతే దేవుని మాటలు వింటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రభు పిలుస్తూ ఉన్నాడు, రండి మిస్పాకి. ఎక్కడైతే ఓటమి పొందావో, ఎక్కడైతే తల దించుకున్నావో తిరిగి నీ తలను ఎత్తటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ విధంగా పిలుపునిచ్చాడు. పిలుపునిచ్చినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా వచ్చారు. ఎందుకు ఓడిపోయాం, ఎందుకు పరాజయం పొందాం? ఇప్పుడు సమూయేలు చెప్తా ఉన్నాడు, వాళ్ళు తిరిగి సమూయేలు ఇచ్చినటువంటి సూత్రాల్ని పాటించి, సమూయేలు చెప్పినటువంటి మాటలకు విధేయత చూపించి వాళ్ళు వాస్తవంలోకి వచ్చేసారు, సత్యములోకి నడిపించబడినప్పుడు ఇప్పుడు అక్కడ ఎక్కడైతే ఓడిపోయారో, ఎక్కడైతే ఫిలిష్తీయులు వాళ్ళని ఓడించి పరుగెత్తించి పరిగెత్తించి హతమార్చారో అక్కడే తిరిగి దేవుడు గొప్ప జయాన్ని ప్రసాదించాడు. ఎందుకు వాళ్ళు జయాన్ని పొందారు ఇప్పుడు ఆలోచిద్దాం. ఎందుకు తిరిగి శత్రువుల మీద జయాన్ని పొందారు ఇశ్రాయేల్ ప్రజలు? ఏం చేస్తుంటారు వాళ్ళు, ఏం జరుగుంటుంది అక్కడ మిస్పాలో అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఇప్పుడు దీన్ని ఒక్కొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుదాం. వాళ్ళు రియలైజేషన్లోకి వచ్చారు. వాళ్ళు రియలైజేషన్కి వచ్చి ఒక కార్య కార్యక్రమాన్ని చేశారు. అందులో మొదటిది చూద్దాం. చెప్పాము. వాళ్ళు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఏం చేశారంట? ఒప్పుకున్నారు. వాళ్ళ జీవితాల్లో ఆ రోజు జయం రావటానికి మొదటి కారణం ఏంటి తెలుసా? ప్రభువా మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. ఇప్పుడు వరకు ఏం చేశారు వాళ్ళు? కప్పుకున్నారు, కప్పుకున్నారు. ఇప్పుడు రియలైజేషన్లోకి వచ్చారు. మనం ఓడిపోవటానికి కారణం ఏంటి తెలుసా? మొదటి అంశము మేము పాపులము, మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో వాళ్ళు ఒప్పుకున్నారు, ఒప్పుకున్నారు. ఇప్పుడు చూడండి, నీ జీవితంలో పరాజయం పొందటానికి, నీ జీవితంలో నువ్వు అనుకున్నది నువ్వు పొందకపోవటానికి కారణం ఏంటంటే కారణం ఏంటి తెలుసా? పాపమే. ఏంటండి?